హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, బ్లేస్సి తెలుగు అమ్మాయి ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. ఇక నుంచి లాంగ్ వీడియోస్ ఉంటాయండి, వ్లాగ్స్ వస్తాయండి, డైలీ వ్లాగ్స్. నేనేం చేస్తున్నా, మేమేం చేసేది ప్రతిదీ మీకు చెప్తామండి. ప్లీజ్ అండి, షార్ట్ వీడియో ఇక నుంచి ఎప్పుడైనా ఒక్కసారి షార్ట్ వీడియో తీస్తాను. నాకు షార్ట్ వీడియోస్ ఎక్కువ వ్యూస్ వచ్చినాయండి, లాంగ్ వీడియోస్లో తక్కువగా వచ్చినాయి. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ని కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఈరోజు మీరు ఏం కర్రీ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే కోడిగుడ్డు పొరుటు చేశానండి. ప్లీజ్ ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండి, ప్లీజ్ అండి. కొంతమంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారండి. ప్లీజ్ అండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇక్కడ నుంచి డైలీ వ్లాగ్స్ వస్తాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి మా ఛానల్. మా ఛానల్ సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. బాయ్ అండి, బాయ్.
బాయ్. లైక్ చేయండి నాకు వీడియోకి, మమ్మీకి కూడా, డాడీకి కూడా. బాయ్.
ప్లీజ్ అండి, మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.